చాలా తక్కువ ధరలో, చాలా హౌసెస్కి పక్కనే ఉన్న వెంచర్లో, ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్న హెచ్ఎండిఏ వెంచర్లో 100 స్క్వేర్స్ కేవలం 16 లక్షలకే అమ్ముతున్నారు. 120 స్క్వేర్స్ కేవలం 18 లక్షలకే అమ్ముతున్నారు. ఈ ప్రాజెక్ట్ అయితే మంచి లొకేషన్లో ఉంది. మీరు కేవలం 5 ల్యాక్స్ డౌన్ పేమెంట్తో ఈ ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ మొత్తం 5 ఎకర్స్లో ఉంటుంది. Ready for construction. మొత్తం డెవలప్మెంట్ అయితే అయిపోయింది. HMDA approved project. ఈ వెంచర్ లొకేషన్ హైలైట్స్ విషయానికి వస్తే 100 feet road facing venture. ఈ రోడ్ నుంచే ఆర్టీసీ బస్సెస్ అయితే వెళ్తాయి. చాలా హౌసెస్కి పక్కనే ఉంటుంది. Ready for construction. మీరైతే ఇల్లు అయితే కట్టుకోవచ్చు. Under Ghatkesar municipality, 8 kilometers to Warangal highway, just 1 kilometer to proposed Madaram IT SEZ, up to 1 lakh employment zone, 10 kilometers to Pocharam Infosys campus, 15 kilometers to Cherlapally terminal, 20 kilometers to Uppal, 13 kilometers to Vijayawada highway. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే ఘట్కేసర్కి దగ్గరలో ఉన్న ఎదులాబాద్లో ఉంది. 100 feet main road facing venture.